నమస్తే సార్, గౌరవనీయులైన నర్సాపేట ఎస్పీ గారికి నమస్కారములు. నా పేరు పూర్ణచంద్రరావు, మా నాన్నగారి పేరు సాంబశివరావు. మేము నర్సాపేట మాది. అసలు నాకు ఒక సంవత్సరంన్నర నుంచి నేను దాచేపల్లి నడికుడి SBI బ్యాంకులో అప్రైజర్గా వస్తే అప్రైజర్గా చేస్తున్నాను. నేను గత అక్టోబర్ 5వ తారీఖున కుటుంబ అవసరాల నిమిత్తం దాచేపల్లి హెడ్ కానిస్టేబుల్ రామసుబ్బారావు గారి దగ్గర ఒక 3 లక్షల రూపాయలు డబ్బులు తీసుకోవాల్సి వచ్చినది. ఆ డబ్బులు తీసుకోవాల్సి వచ్చిన అతను ఇంటికాడికి వచ్చి అడగటం, బ్యాంక్ కాడికి వచ్చి అడగటం మా భార్యకు తెలిసింది. అయితే ఇప్పుడు బయట మేము రామసుబ్బారావు గారు మేమిద్దరం బయట మాట్లాడుకొని రామసుబ్బారావు గారికి అమౌంట్ రావాల్సింది బయటే సెటిల్ చేసుకొని బయట ఇచ్చేశాను. అది నా భార్యకు తెలియక రామసుబ్బారావు ఏమన్నా ఇబ్బంది పెట్టాడు ఏమన్నా అనుకొని సదరు నాకు వేరే వాళ్ళ ద్వారా కూడా చిన్న చిన్న బాకీలు ఉండటం వల్ల నేను ఆ ఒత్తిడి వల్ల ఒక 15 రోజుల క్రితం బయటకు వెళ్ళడం జరిగింది. మా భార్య ఏమనుకుందంటే ఈ రామసుబ్బారావు అనే అతనే టెన్షన్ పెట్టుంటాడు, అందుకని చెప్పని నా భర్త వెళ్ళిపోయాడని చెప్పని నర్సాపేట ఎస్పీ గారి దగ్గర బాధపడటం జరిగింది. ఆ బాధపడిన తర్వాత నేను వీడియో చూడటం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో ఫోన్లో వీడియో వచ్చింది, ఫేస్బుక్లో చూసిన తర్వాత నేను ఎమ్మటే మా భార్యకి కాల్ చేసి ఎమ్మటే నేను వస్తున్నానని చెప్పి ఎమ్మటే గురజాల సదరు సిఐ గారిని కలిసి ఇట్లా జరిగింది సార్ అని చెప్పని మొత్తం మీకు ఆయన సార్కి ఎట్లాంటి ఇబ్బంది లేదు, ఆయన సుబ్బారావు గారు డబ్బులు రావాల్సి మొత్తం ఇచ్చేసామని చెప్పని సుబ్బారావు గారికి సిఐ గారి సమక్షంలోనే సుబ్బారావు గారికి కూడా చెప్పడం జరిగింది. సుబ్బారావు గారు కూడా రావడం జరిగింది. ఈ రకంగా జరగటం వల్ల నా భార్య ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళటం వల్ల ఈ ఇబ్బంది జరిగింది. సదరు ఇదంతా నేను చెప్పగలుగుతున్నాను సార్, ఇది జరిగింది విషయం. నా ఇష్టపూర్వకంగాను నా రాతపూర్వకంగాను ఎవరి బలవంతం కానీ ఎవరి ఇది కానీ ఎవరి ఒత్తిడి కానీ నా మీద ఎట్లాంటిది లేదు సార్. నాకు నా సదరు నాకు నా ఇష్టపూర్వకంగానే నేను రాశాను, నేను సంతకం పెట్టాను, ఈ వీడియో మీకు తీయగలుగుతున్నాను సార్.